ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిదయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఎవడైతే కర్మేంద్రియ జ్ఞానేంద్రియాలను కూడా అణిచిపెట్టేసి మనస్సు చేత ఇంద్రియాల యొక్క శబ్దస్పర్శ రూపరస గంధాదులు మొదలైన విషయాలను చింతిస్తూ ఉంటాడో వాడు మూఢచిత్తుడే. అటువంటి మూఢచిత్తుడైన వాడు మనుజుడు. ఆ మూఢచిత్తుడైన మనుజుడు కపటమైనటువంటి అంటే డాంబికమైనటువంటి ఆచరణ కలిగిన వాడే కదా. ఇక్కడ కర్మేంద్రియాని అంటే కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు అని కదా రెండు అని చెప్పడం. ఎలాగంటే కొన్ని ఇంద్రియాలను గురించి మాత్రమే చెప్పినట్లయితే డంబాచారి యొక్క చిత్రణ అనేటువంటిది పూర్తిగా ఉండదు కదా. ఇది సాధకుడు చేసేటువంటి సంయమం కానే కాదు. ఎందుకంటే అటువంటి సాధకుడు చేసేటువంటి సంయమము, అటువంటి సంయమం కలిగినటువంటి వాడు మిథ్యాచారి అనేది ఎప్పటికీ కానేరడు కదా. డంబం కోసం ఇంద్రియాలను ఊరకనే బిగబెట్టి కూర్చొని మనసు చేత ముల్లోకాలలో కూడా తిరిగేవాడిని గురించే కదా ఇక్కడ చెప్పబడింది. అయితే ప్రారంభంలో కొందరు సాధకులకు కూడా ధ్యానమందు మనసు దైవముపై అంటే వాడు నిర్ణయించుకున్న లక్ష్యం మీద నిలవనే నిలవదు, దిక్కు దిక్కులకి కూడా పరిగెడుతూ ఉంటుంది. దానికి ఈ డంబాచారి యొక్క ప్రవర్తనకు కూడా చాలా వ్యత్యాసం ఉన్నది కదా. ఎందుకంటే ముముక్షువు అంటే నిర్వాణ స్థితిని పొందాలి అనుకున్నటువంటి మహనీయుడు తన మనసు విషయాల వైపు పరిగెత్తినప్పటికీ కూడా దాని నుండి మరలించుకొని ఆత్మయందు దైవమునందు స్థాపించడం కోసం ప్రయత్నిస్తూ ఉంటాడు. అదే డంబాచారి అయితే అలాగా చేయడు. సాధకునిది సదుద్దేశము, ఈ డంబాచారిది దురుద్దేశము. ఇతడు చేసేటువంటిది కృత్రిమమైనటువంటి ధ్యానము, చేపల కోసం కొంగలు చేసేటువంటి బక ధ్యానము లాంటిది. ఈ ఆధ్యాత్మ సాధన ప్రారంభించేటప్పుడు మోక్షము చెందాలి అనుకున్నటువంటి వాడు, నిర్వాణ స్థితిని కోరేటువంటి వాడు దాని యొక్క పద్ధతిని గురించి క్రమంగా చక్కగా తెలుసుకొని ఉండాలి కదా. అయితే అలాగా తెలుసుకోలేదనుకో వాడు చెడు మార్గంలో పడిపోవచ్చు. అందుకే చెడు మార్గంలో పడకుండా ఉండాలి అన్నప్పుడు పెద్దలకు మహాత్ముల వలన, అనుభవజ్ఞులైనటువంటి ఏ అనుభవ సిద్ధిని పొందినటువంటి గురువులు ఉంటారో ఆ గురువుల వలన ఈ సాధనా పద్ధతులను ప్రత్యక్షంగా నేరులో ఆ జ్ఞాన బోధన వారు పొంది ఉండాలి, తెలుసుకోవాలి. అంటే ఇది తెలుసుకోవడం దేనికోసం? ఇంద్రియ నిగ్రహం కోసం. ఎందుకు అంటే ఇంద్రియ నిగ్రహం అనేటువంటిది చాలా అవసరమైనది. అయితే ఈ యొక్క సూత్రం మాత్రమే గ్రహించి దాని యొక్క లోతుపాతులు ఏ విధంగా ఇంద్రియాలను నిగ్రహించాలి అంటే ఏమనుకుంటారు అంటే జ్ఞానేంద్రియాలను కర్మేంద్రియాలను నిగ్రహించడం అనుకుంటారు. అలా అనుకొని దాని యొక్క లోపల ఉన్నటువంటి విషయాలను సరైనటువంటి సక్రమమైనటువంటి అర్థం తెలియనప్పుడు ఇంద్రియాలను మాత్రమే అణిచిపెట్టి లోపల ఏం చేస్తాడు అంటే జ్ఞానేంద్రియాలను కర్మేంద్రియాలను బిగబెట్టేసి లోపల మనసుతో లోక వ్యవహారమంతా కూడా విషయభోగ చింత కూడా చేస్తూ ఉండడం అనేటువంటిది సంభవిస్తుంది. కాబట్టి ఇటువంటి ప్రమాదాన్ని ఊహించే మహనీయులైనటువంటి పెద్దలు అంటే గురువులకే గురువైన జగద్గురువైన శ్రీకృష్ణ పరమాత్మ అటువంటి వారిని అందరినీ కూడా చక్కదిద్దడం కోసం ఈ గీతాశాస్త్రమునందు ఈ రకాలైనటువంటి హెచ్చరికలు అనేకానేకాలుగా అప్పుడప్పుడు చేస్తూనే ఉన్నారు. ఎలాగంటే లోకంలో యోగులులాగానే నటిస్తూ, అంటే వారు యోగులా అంటే కాదు, యోగము అంటే ఐక్యత. దేనితో ఐక్యత? జ్ఞానముతో కలిసి ఉన్నటువంటి స్థితియే యోగము. అయితే కొంతమంది ఆ యోగాన్ని అభ్యాసం చేసినట్లుగా బ్రహ్మజ్ఞానాన్ని పొందినట్లుగా యోగులులాగానే నటిస్తూ అజ్ఞానులు కొందరు ఉంటే ఉండవచ్చు. ప్రపంచాన్ని వంచించడం కోసం అంటే ప్రపంచాన్ని వంచిస్తున్నాము అనుకుంటారు, కాదు, పంచభౌతిక శరీరంతో తెచ్చుకొని తనను తాను వంచించుకొని అనేక అనేక దేహ పరంపరలను కొన తెచ్చుకునేటువంటి తనకు తాను మోసం చేసుకుంటున్నాడు. అలా వంచించడం కోసం ఎవరిని ప్రపంచాన్ని వంచిస్తున్నాను అని అనుకుని తాను నటిస్తూ జ్ఞానిలాగా యోగిలాగా నటిస్తూ ఇంద్రియాలను అణిచిపెట్టి వారు ఒక్కచోటే కూర్చున్నప్పటికీ కూడా వారి మనసంతా కూడా కోరికలతో నిండిపోయి ఉంటుంది. వాసనలతో పూర్తిగా అది కొట్టుమిట్టాడుతూ ఉండడం చేత అది ఎక్కడెక్కడ ఉంటుంది అంటే ఈ పూజలు చేస్తే నేను ఆ దేవతాలోకాలు పొందుతాను, నేను ఇలా మంచి చెడుల మేలు కలయికతో మనుజుల్లాగా ఉన్నాను, ఈ విధంగా మరి రాక్షసులైతే ఇంకా ఎక్కువ సుఖాలు అనుభవిస్తారంట, మనం పాపకార్యాలను చేసి కూడా రాక్షసత్వము చేత ఆధనమైనటువంటి సుఖాన్ని పొందవచ్చు. లేదు ఇటువంటి తామసికమైన అజ్ఞాన సంబంధమైనటువంటి దానితో కూడుకుని ఈ కాళ్ళు చేతులతో ఉన్నటువంటి కలేబరాన్ని కదలకుండా కూర్చోబెట్టి మానసికమైనటువంటి పరివర్తన, మానసికమైనటువంటి సంచారం అనేటువంటిది కొనసాగిస్తూ ఉంటారు. అయితే అదంతా కూడా ఏమవుతుంది? డంబాచారి యొక్క మిథ్యాచారమే అవుతుంది. అదంతా అజ్ఞానంలోని భాగమే, అదంతా కపటమైనటువంటి ఆచరణే అవుతుంది కదా. అయితే విఘ్నులైనటువంటి వారు ఏం చేయాలి? అటువంటి ప్రవర్తనను చూసినప్పుడు ఆ ప్రవర్తన వాడు కొనసాగించకూడదు. ఒకవేళ అటువంటి ప్రవర్తన తన యందు ఉన్నట్లయితే దానిని వదిలిపెట్టాలి అని చెబుతూ, అంతేకాదు ఇంద్రియాలతో పాటు మనస్సును కూడా అదుపులో ఉంచుకోవాలి. తన యొక్క ఇంద్రియాలను ఏ విధంగా కట్టుదిట్టం చేసుకొని ఎటువైపు కూడా పోనీయకుండా జడప్రాయంగా ఉంచగలిగినప్పుడు అప్పుడు మనస్సు కూడా జడప్రాయమైనదే అని మనసును కూడా మానసికమైనటువంటి మనోబుద్ధి చిత్తాహంకారాదులని శమాన్ని గనక సాధించి ఆ యొక్క అంతఃకరణ చతుష్టయాన్ని ఎప్పుడైతే నిగ్రహించగలుగుతాడో అటువంటి వాడు మనస్సును కూడా అదుపులో ఉంచుకోవాలి. అలాగా మనసును అదుపులో ఉంచుకున్నట్లయితే ఇక అప్పుడు ఒకవేళ ఇంద్రియాలు అనేటువంటివి, ఇంద్రియాలు అంటే ఈ యొక్క జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలు అనేవి ఏ విధంగా ఉంటాయంటే దేహయాత్రకి అవసరమైనటువంటి, ఇప్పుడు దేహయాత్ర కొనసాగాలి, వాని కాలకృత్యాలు తీర్చుకోవాలి, ఏదో అవసరార్థం మాట్లాడాలి, చేతులతో ఇచ్చిపుచ్చుకోవాలి, కాళ్ళతో నడవాలి, అంటే చెవితో వినాలి, అవతల వానికి సమాధానం చెప్పాలంటే ఏదైనా వస్తువు చల్లగా ఉన్నదో వేడిగా ఉన్నదో గ్రహించాలి. ఇవన్నీ కూడా ఏంటి అంటే ఈ దేహయాత్ర అంటే ఈ శారీరకపరమైనటువంటి ఇది పాంచభౌతికమైనటువంటి దేహానికి కూడా కొన్ని అవసరాలు ఉంటాయి, ప్రకృతి జన్యములైనటువంటివి. ఆ ప్రకృతి సంబంధమైన అవసరాలను తీర్చుకోవడం కోసం వాడు భోజనం చేయవచ్చు, నీరు త్రాగవచ్చు, ఏదైనా సరే. మరి ఈ విధంగా అంటే ప్రకృతి సంబంధంగా అంటి ఉన్నట్లుగా పామరులకు కనబడతాడే కానీ వాడు అంటి ఉన్నటువంటి విషయం మాత్రం పరమాత్మనే అంటి ఉన్నాడు. కానీ పాంచభౌతికమైనటువంటి ఈ పంచభూతాలతో నిర్మితమైన ప్రకృతి సంబంధమైనటువంటి శరీర అవయవాలు జ్ఞాని యందు కూడా ఉన్నవి కాబట్టి దాని యొక్క జీవిక కోసం అవసరమైనటువంటి అన్నపానాది విషయాలందు ఉంచుకున్నట్లయితే అప్పుడు ఒకవేళ ఇంద్రియాలు ఆ ఇంద్రియాలకు సత్తువ కలగజేయడం కోసం ఆహారం తీసుకోవడం, నీరు త్రాగడం, ఏదైనా సరైనటువంటి పని చేసినా ఈ ప్రపంచమునందు కానీ దేహమునందు కానీ ఆసక్తి లేకుండా ఉన్నటువంటి విషయాలను చేసినప్పుడు, అలా ప్రవర్తించినప్పుడు ఏమాత్రము ప్రమాదం లేదు కదా అని తెలియజేస్తూ ఇక్కడ అసలు మిథ్యాచారం అంటే ఏమిటి అంటే ఇంద్రియాలను మాత్రమే, ఏది బాహ్యేంద్రియాలను, జ్ఞానేంద్రియాలను, కర్మేంద్రియాలను మాత్రమే అణిచిపెట్టి వాడు మానసేంద్రియాల చేత ఈ యొక్క స్వర్గలోక మర్త్యలోక పాతాళ లోకాలలో ఉన్నటువంటి విషయాల యందు సంచరిస్తూ ఉండడం, అంటే విషయ సంబంధమైనటువంటి పదార్థాలను స్మరిస్తూ ఉండడం అనేటువంటిదే కదా డంబాచారము, లేకపోతే కపటమైనటువంటి ఆచారము, మిథ్యాచారము అని చెప్పబడుతూ ఉన్నది అని చెబుతూ, అంటే మనస్సునందు ఆసక్తిని వదిలివేయాలి. ఎప్పుడైతే మనసునందు ఆసక్తిని విడిచివేశాడో ఇంద్రియాల చేత ఇక కోరిక లేకుండా కర్మలను ఆచరించేటువంటి వాడే ఉత్తముడు అని తెలియజేస్తూ, యస్త్వింద్రియాని మనసా నియమ్య రభతేర్జున కర్మేంద్రియై కర్మయోగామసక్తః స విశిష్యతే. కాబట్టి ఎవడైతే ఇంద్రియాలను అన్నింటినీ కూడా దేని చేత నియమించగలుగుతాడు అంటే మనసు చేతనే కదా. ఇంద్రియాలు అన్నప్పుడు ఏమేంటి అంటే శారీరకమైనటువంటి ఇంద్రియాలు పంచవింశతి తత్వాలు. ఏ పంచవింశతి తత్వాలు అంటే వీటన్నింటికీ మరి ఈ 25 తత్వాలకి కూడా మూలమైన వాడు జీవుడు, లేకపోతే ఎరుక లేదా జ్ఞాత, ఇవి దానినే తెలివి అని కదా చెప్పడం. జ్ఞాతకు అనేక నామధేయాలు ఆ జీవునికి. ఆ విధంగా ఉన్నటువంటి జీవుడు, ఇక జీవుడు మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము అనబడేటువంటి అంతరేంద్రియాలు 5. పోతే ఇక పంచప్రాణాలు సమాన వాయువు, వ్యానవాయువు, ఉదానవాయువు, ప్రాణవాయువు, అపానవాయువు అనబడేటువంటి వాయువు భూతాలు, అగ్నిభూతాలైనటువంటి చెవి, చర్మము, కన్ను, నాలుక, ముక్కు అంటే శ్రోత్రత్వకు, చక్షు, జిహ్వ, ఘ్రాణాలు అనబడే జ్ఞానేంద్రియాలు. పోతే శబ్దాది విషయాలు, ఏ శబ్దాది విషయాలైతే ఉన్నవో అంటే పంచతన్మాత్రలు, అది జలభూత తత్వాలు. అవి శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము, ఇవన్నీ కూడా జ్ఞానేంద్రియాలకు విషయాదులే కదా. అయితే చిట్ట చివరివి అయినటువంటివి కర్మేంద్రియాలు. ఏంటవి? వాక్కు, పాణి, పాద, గుహ్య, పాయువు అనేటువంటివి. అంటే వాక్కు నోరు, పాణి అంటే చేతులు, పాదాలు అంటే కాళ్ళు, ఉపస్థ అంటే గుహ్యము అంటే జననేంద్రియాలు, మరి పాయువు అంటే మల విసర్జన అవయవం. ఇటువంటివన్నీ కూడా, ఇవన్నీ కూడా 5 5 25 తత్వాలు. ఈ పంచమహాభూతాలైన ఆకాశవాయువు, అగ్ని, జల, పృథ్వుల యొక్క సమ్మిశ్రితంతో ఏర్పడినటువంటి పాంచభౌతికమైనటువంటి దేహం.
ఈ దేహంలో ఉన్నటువంటి ఈ ఇంద్రియాలు అన్నింటినీ కూడా దేని చేత నియమించగలుగుతాము అంటే ఈ జీవుడు మనోరూపకము చెంది తనను తాను మనసును నిగ్రహించుకొని ఏ విధంగా అంటే సర్వేక సమస్తము కూడా ఉన్నటువంటిది పరబ్రహ్మస్వరూపమే, మరొక రెండవ వస్తువు లేదు అని మనసు ఎప్పుడైతే సంకల్పించిందో దానిని ఇదే సత్యము, ఈ పరమాత్మ వస్తువే సత్యము, మిగిలిందంతా అసత్యమే అని బుద్ధి నిశ్చయిస్తుంది. ఆ నిశ్చయాత్మకమైన బుద్ధితో కూడుకున్నప్పుడు చిత్తము కూడా ఏం చేస్తుంది? అప్పుడు ఆ సత్య వస్తువు కోసం, శాశ్వతమైన తత్వం కోసమే చింతన చేస్తూ ఉంటుంది. అప్పటిదాకా ఈ దేహేంద్రియాలు నేను అనుకున్నటువంటి అహంకారం ఏం చేస్తుంది? ఆ సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మ స్వరూపాన్నే నేను అని ఆ నేను అంటుంది. అంటే దేహేంద్రియ మేనులను వదిలివేస్తుంది, సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మ స్వరూపమే నేను అంటుంది. ఆ విధంగా ఎప్పుడైతే మానసేంద్రియాలను జీవుడు చక్కగా వాటిని నియమించుకున్నాడో, నిగ్రహించుకున్నాడో, అది నిగ్రహించడం అనేటువంటిది శమము. అది మొట్టమొదట మనసును నిగ్రహించటం. సర్వవ్యాపకమైనటువంటి సర్వసత్తాక ప్రతిపత్తి కలిగినటువంటి ఏకరసమాత్రమైన రెండవ వస్తువు లేనిది, దానితో సమానమైనది కూడా లేనిది, అచలమైనది, సర్వ పరిపూర్ణమైనది, పరమాత్మ వస్తువు తప్ప మరొకటి లేనిది అనే విషయం కనుక ఎప్పుడైతే మనసు ఆలోచన చేసి దాని యందు స్థిరపడిందో బుద్ధి అదే నిశ్చయిస్తుంది, చిత్తం అదే చింతిస్తుంది, అహంకారము అదే తాను అని రూఢిపడుతుంది. ఈ విధంగా శమాన్ని సాధించినప్పుడు, మనసు చేత నియమించినప్పుడు ఇంద్రియాలు మొత్తాన్ని కూడా అప్పుడు మనసు ఇంద్రియాలను నిగ్రహించగలుగుతుంది. ఎందుకు? అది జీవుని యొక్క స్థితిలోకి వెళ్ళిపోయింది. ఆ జీవుడు మనోబుద్ధి చిత్తాహంకారాలను తన యొక్క వశమునందు ఉంచుకున్నాడు. ఉంచుకున్నప్పుడు ఆ మనసు అనేటువంటిది ఏదైనా సరే ప్రేరణ కలిగించాలంటే జ్ఞానేంద్రియాలకి మరి కర్మేంద్రియాలకు కూడా ప్రేరణ కలిగించాలి అంటే మనసు యొక్క తాదాప్యం లేకుండా జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలు అనేవి స్వయం చేతనాలు కావు. ఒకవేళ స్వయం చేతనాలే అయినప్పటికీ కూడా ఈ పంచభౌతిక శరీరానికి ఏది అవసరమో అంత మాత్రమే ఉంటుంది. కానీ ఈ పంచభూత సంపద అయినటువంటి ఈ దృశ్యమాన జగత్తుని సత్యము అని మాత్రం భావించదు. ఎందుకు? అక్కడ మనసు లేదు. మనసు అనేటువంటిది పరమాత్మ స్వరూపమునందే అంటి ఉన్నది. ఆ పరమాత్మ స్వరూపం తప్ప రెండవది లేదు అని చెబుతూ ఉన్నది. అది అక్కడే స్థిరపడినప్పుడు మిగతావన్నీ కూడా అలా కూడా మరి ఎలా అంటే నిలబడిపోతాయి. అలా నిలబడిపోయినప్పుడే మనసు చేత నియమించినది వాని చేత కర్మయోగాన్ని. ఇంకప్పుడు వాడు ఎటువంటి కర్మను చేస్తాడు అంటే వాడికి ఏం కావాలి? వాడు పరమాత్మ స్వరూపుడే అయినప్పుడు ఇంకా వాడు ఏది కోరుకోవాలి, ఏది అనుభవించాలి, ఏది వదులుకోవాలి, ఎక్కడ ఉండాలి అంటే సర్వము తానే అయినప్పుడు, సర్వము పూర్ణ కామత్వంతో ఉన్నప్పుడు, సర్వము తానే అయి అందరికీ ఆసరా ఆశ్రయం కలిగి ఉన్నప్పుడు తనకేం అవసరం ఉంటుంది? ఉండదు కదా. అంటే సర్వవ్యాపకమైనటువంటి వస్తువునందు మనసు ఎప్పుడైతే తాదాప్యతను పొందిందో, పరమాత్మ వస్తువు తప్ప మరొక వస్తువు లేదు అని ఎప్పుడైతే నిశ్చయించిందో, ఆ పరమాత్మ వస్తువే సత్యము, అదే నేను అని చింతించిందో, ఆ పరమాత్మ వస్తువు సర్వవ్యాపకమే నేను అని ఎప్పుడైతే రూఢిపడిందో అప్పుడే కదా శమము అనేటువంటిది వాడికి సాధించగలిగినది. ఎప్పుడైతే శమాన్ని సాధించుకున్నాడో దమము అనేది దానిని అనుసరించే ఉన్నది. ఈ విధంగా కర్మయోగాన్ని అంటే అటువంటి కర్మ చేస్తాడు. ఇంకప్పుడు ఎప్పుడైతే మానసేంద్రియాలు మనోబుద్ధి చిత్తాహంకారాలు ఎప్పుడైతే సంయమనమై ఆ పరమాత్మయందు తప్ప ఇంకా మరొక చోట లేనప్పుడు వాడు చేత చేయబడేటువంటి కర్మ అయితే ఎప్పటికీ ఆగదు. వాడి శ్వాస పీల్చినా, భోజనం తిన్నా, నడిచినా, మాట్లాడినా, చూచినా, వింటూ ఉన్నా, స్పర్శించినా, రుచి చూసినా, వాసన చూసినా, ఏదైనా సర్వేక సమస్తం ఏకరసమాత్రమైన పరమాత్మ వస్తువే అన్నప్పుడు, రెండో వస్తువుకు తావు లేనప్పుడు వాడు ఎక్కడ ఉన్నాడు అంటే పరమాత్మ యందే పరివ్యాప్తమై ఉన్నాడు. అటువంటి వానికి ఏ కర్మ చేసినప్పటికీ కూడా దాని పట్ల వానికి ఆసక్తి ఉంటుందా? ఆసక్తి అనురక్తి పరమాత్మ వస్తువునందు వాడు ఉన్నప్పుడు వాడి చేత వాడి ఇంద్రియాల చేత చేయబడేటువంటి కర్మయందు వానికి ఏమాత్రము కర్తృత్వము అనేటువంటిది ఉండనే ఉండదు. కర్తృత్వం ఎప్పుడు నశించిందో, అకర్తవ్యంగా ఎప్పుడైతే చేశాడో వాడు కర్తృత్వ భోక్తృత్వ రహితుడై ఉన్నప్పుడు ఇక సర్వేంద్రియాలు కూడా సంగము లేకుండా అవి వ్యవహారము చేస్తూ ఉన్నా చేయకపోయినా కూడా, వాడు ఆచరిస్తూ ఉన్నా ఆచరించకపోయినా కూడా వాడు ఉత్తమోత్తముడే అవుతాడు అని చెబుతూ, అంటే ఇంద్రియాని కర్మేంద్రియైహి అనేటువంటి రెండు పదాల చేత కూడా ఇంద్రియాలన్నీ కూడా వివక్షితాలే అయినవి. ఎలాగంటే ఒక్క కర్మేంద్రియాలతోనే ఆచరింపబడేటువంటి కర్మయోగము అనేటువంటిది పూర్ణమవుతుందా? సర్వేంద్రియాలతో చేయవలసినటువంటి క్రియ కేవలము నోటితో చేతులతో మరి అంటే మనకేమని చెప్తారు, త్రికరణ శుద్ధిగా చేయండి ఏ పనైనా అన్నప్పుడు మనోవాక్కాయ కర్మలు, అక్కడ మనసు లేకుండా కేవలం కర్మేంద్రియాలైనటువంటి వాక్కుతోటి చేతులతోటి చేసినటువంటి క్రియ అనేటువంటిది సఫలమవుతుందా, సంపూర్ణమవుతుందా? అదే ఆ కర్మయోగము అనేటువంటిది సగమే అవుతుంది, అది పూర్ణం అనేటువంటిది కాదు. అది పూర్ణం కావాలి అంటే ఆ యొక్క మానసికమైనటువంటి క్రియ కూడా ఉన్నప్పుడు మాత్రమే అది మనస వాచ కర్మణ అనేటువంటి త్రికరణ శుద్ధిగా చేయబడేటువంటి ఏ యొక్క సత్కర్మ అయితే ఉంటుందో అది ఈశ్వరుని పరమవుతుంది. వాని పట్ల వానికి ఎటువంటి ఆశ అనేటువంటిది ఉండదు. ఆశ లేకుండా ఆసక్తిరహితంగా చేయబడేటువంటి క్రియ అనేటువంటిది వానికి బంధనాన్ని కలిగించదు. కాబట్టి ఇప్పుడు కర్మేంద్రియాలతోటి మాత్రమే ఆచరింపబడేటువంటి కర్మ ఏమవుతుంది అంటే సగమే అవుతుంది. పూర్ణం అవుతుందా, సంపూర్తి అవుతుందా అంటే కాదు, అపూర్ణము అసంపూర్తే అవుతుంది. అంటే మనస్సుని చక్కగా నిగ్రహించగలగాలి. ఎలా నిగ్రహించగలగాలి అంటే మనసులో ఉన్నటువంటి కోరికలు, వాసనలు, సంస్కారాలు వీటినన్నింటినీ కూడా దూరం చేసుకోవాలి. వాటిని ఎప్పుడైతే దూరీకృతం చేసుకుంటాడో అప్పుడు మాత్రమే ఇంద్రియాలను సంయమనం చేసినట్లు. అలాగా చేసి విషయాల పట్ల ఏమాత్రము అంటకూడదు. విషయాలు అంటే ఏ దృశ్యమాన సంబంధమైన విషయాదులు, జన్మ పరంపరలకు కారకములైనటువంటి విషయాదులు, ఏ కోరిక వాసనలతో సంస్కారాలతో ఉండి ఉపాధులను తీసుకొచ్చేటువంటి విషయాదులు ఏవైతే ఉన్నవో ఆ విషయాదులను ఏమాత్రము అంటక, వాటి పట్ల ఏ మాత్రము ఆసక్తి లేకుండా, అంటే అసక్తుడై వాటి పట్ల ఎటువంటి సంగము లేకుండా, అంటే ఫలాపేక్షారహితంగా ఇక అక్కడ వాడు చేసేటువంటి ప్రతి పనికి కూడా ఫలితాన్ని ఆశించకుండా వాడు చేసే ప్రతి కర్మ కూడా అలాగా కోరిక లేకుండా చేసేటువంటి కర్మలను ఆచరించినట్లయితే ఆ మనుజుడు ఎప్పటికీ కూడా బంధనములో పడడు, బద్ధుడు కాడు. ఇక్కడ బద్ధుడు బంధనము అంటే అనేక శరీర పరంపరలు, బద్ధుడు అంటే ఈ సంసారానికి లోబడి ఉండడం, జన్మ జరా మరణాలను పొందుతూ ఉండేటువంటి ఉపాధులను పొందటమే బద్ధత్వం. వాడికి ఎప్పుడు అంటే కోరిక లేకుండా చేసేటువంటి ఏ క్రియ అయినా అది ఈశ్వరార్పణ బుద్ధితో చేయగలిగినటువంటి ఏ క్రియ అయినా సరే దానికి మనుజుడు లోబడి ఉండడు. దాని వలన వానికి ఎటువంటి బంధనాదులు ఉండవు. అంటే ఇంద్రియాలు అనేటువంటివి సర్వేంద్రియాలు కూడా ఎవరికి లోబడి ఉండాలి అంటే మనసుకు లోబడి ఉండాలి.
మరి మనసు ఎవరికి లోబడి ఉండాలి? తనకు లోబడి ఉండాలి. తనెవరు? జీవుడు. పరమాత్మ తత్వాన్ని పొందాలి అనుకునేటువంటి జీవునికి తన మనసు తనకు వశపడి ఉండాలి. అలాగా ఇంద్రియాలన్నీ మనసుకు లోబడి ఉంటే తన మనసు తనకు లోబడి ఉండాలి. ఈ విధంగా ఇంద్రియాలు వాని వాని కార్యాలను చేసినప్పటికీ చేయకపోయినప్పటికీ కూడా, అంటే మిగతా ఇంద్రియాలు వాటికి సంబంధించినటువంటి కార్యాలను చేసినా చేయకపోయినా కూడా మనసు యొక్క సక్తతయే కదా బంధానికి ఏ కారణము. మన ఏవ మనుష్యానాం బంధం మోక్షయోహ అనేటువంటిది ఏ విధంగా అంటే మనస్సే అన్నిటికీ బంధించడానికి, మోక్షం చెందించడానికి కూడా కారణమేమిటి అంటే మనస్సే. ఆ మనస్సు అనేటువంటిది ఏ విధంగా ఇంద్రియాలు వాటి యొక్క విషయాలను చేసినా చేయకపోయినా కూడా మనస్సు యొక్క ఆసక్తి దేని మీదైతే ఉంటుందో అదే బంధించడానికి కారణమవుతుంది. ఇంద్రియాలు పని చేయకపోని, కదలకుండా ఉండని, లేదా ఇంద్రియాలు ఆ విధంగా విస్తరిల్లని, కార్యాలన్నీ చేయని, ఏం చేసినా చేయకపోయినప్పటికీ కూడా ఈ మనస్సు యొక్క ఆసక్తి ఏదైతే ఉన్నదో అదే బంధానికి కారణం, అదే బంధిస్తుంది. ఆసక్తి, కోరిక, వాసన కలిగి ఉన్నప్పుడే బంధిస్తుంది. ఆ బంధానికి కారణం, బంధం అంటే ఏంటి? తాళ్లతో వేసి కట్టేసి వంటిదా? అవును. ఆ తాళ్ళేంటి? కంటికి గోచరించవు. కానీ జన్మ జన్మలకి కూడా ఆ జీవుడు ముక్తత్వాన్ని పొందకుండా అనేకానేక కోటాను కోట్ల శరీరాలను పొందుతూ పుట్టడము, ముసలితనం రావడము, దీర్ఘవ్యాధులు రావడము, చనిపోవడము, మళ్ళీ పుట్టడము, మళ్ళీ చావడము, ఇటువంటి ఒకదాని తర్వాత ఒకటి దేహ పరంపరలు కొనసాగుతూనే ఉండేటువంటి బంధాన్ని కలగజేస్తుంది మనసు యొక్క ఆసక్తి మాత్రమే. అదే ఆ ఆసక్తే లేదనుకో, ఆసక్తతతో ఉన్నాడనుకో, సంగము లేకుండా ఉన్నాడనుకో, మనసంతా పరమాత్మ తత్వమునందే స్థిరపడి ఉన్నదనుకో, అది కదా మోక్షానికి కారణమవుతుంది. కాబట్టి ఇక్కడ మనసు యొక్క ఆసక్తే బంధనానికి కారణమవుతుంది. మనసు యొక్క కోరికే బంధనానికి కారణమవుతుంది. మనసు కోరికలు నశించిపోయినవా మోక్షానికి కారణమవుతుంది. దేనితో సంగం లేకుండా, ఆసక్తి లేకుండా ఉన్నాడా మనసుతో ఏ క్రియలను చేసినా చేయకపోయినా అదే మోక్షానికి కారణమవుతుంది. కాబట్టి అటువంటి సక్తత అంటే అటువంటి ఆసక్తత, విషయవాసనలు అనేటువంటివి, ఈ సంగము, ఆసక్తి, అనురక్తి, విషయవాసన, కోరికలు ఇవన్నీ కూడా మనసులో లేకుండా చేసుకోవాలి. అది లేకుండా చేసుకోవాలి అంటే మనసు దైవిక విషయంతో నిండిపోయి ఉండాలి. మరొక్క చిన్నపాటి ఈ ప్రాపంచిక సంబంధమైన విషయమైన పట్టనట్టుగా నిండిపోయి ఉండాలి. భగవద్ధ్యానముతోటి భగవదైక్యముతోటి నిండిపోయి ఉండాలి. అలాగా విషయవాసనలేవి మనసులో లేకుండా చేసి తర్వాత ఇంద్రియాల చేత కార్యాలు చేసినా లేదు చేయకపోయినా కూడా ఎటువంటి దోషము కలుగదు అనే కదా భగవానుడు తెలియజేశారు. కాబట్టే మహనీయులు మొట్టమొదట ఏం చేయాలి? మన సంయమము అంటే మనస్సునే నిగ్రహించాలి, దాన్నే అభ్యసించాలి. ఆ అభ్యాసము అనేటువంటిది మనసును తీసిపారేయడానికి కంటికి కనబడేటువంటి వస్తువు కాదు, ఒక పదార్థం కాదు దాన్ని ఆపేసుకోవడానికి. అది వస్తువు పదార్థము కానప్పుడు దానిని గుర్తించేది ఎలా అంటే ప్రతి పనికి మూలముండేటువంటి ఏ ఆలోచనకు మూలమైతే ఉన్నదో అదే మనస్సు. అయితే ఆ మనసును ఎలా తీసివేయాలి అంటే ఆ మనసుని తీసివేయడానికి ఒక వస్తువు ఒక పదార్థం కాదు కదా. మరి దాన్ని ఎలా తీసివేయాలి అంటే ఆ మనసు భగవంతుని పరం చేయాలి, పరమాత్మని పరం చేయాలి. అలా చేసినప్పుడు ఇంచుకైనా సరే ఖాళీ లేకుండా పరమాత్మ యందు విశ్రాంతిని పొందింపజేయాలి మనసుని. అది అటువంటి అభ్యాసం ద్వారా మనసుకు విషయ చింతనలు అనేటువంటివి మరేవి పట్టడానికి అవకాశము ఖాళీ అనేది లేకుండా సర్వే సర్వత్రా సర్వము కూడా పరమాత్మతత్వంతో నిండిపోయిన మనసు ఉన్నప్పుడు మాత్రమే మనసును నిగ్రహించడం. అటువంటి మనసు చేత అంటే ఆ మనసుని మన సంయమము అనేటువంటిది అభ్యాసం చేసి ఇంద్రియాలను అదుపులోకి తెచ్చుకోవాలి. ఇక ఇంద్రియాలు కార్యాలు చేసినా చేయకపోయినా వాటివి పెద్ద అడ్డమైనటువంటి విషయమేమీ కాదు. అయినప్పటికీ కూడా ఎప్పుడైతే వశపడినటువంటి మనసు ఉంటుందో, పరమాత్మ యందు స్థిరపడినటువంటి మనసు ఉంటుందో అప్పుడు ఇంద్రియాలను అదుపులోకి తెచ్చుకోవచ్చు. అలా తెచ్చుకొని అట్టి విశుద్ధమైన ఇంద్రియాల చేత అప్పుడు మనసు మాత్రమే కాదు, మనసుకు లోబడినటువంటి ఇంద్రియాలు కూడా శుద్ధమై విశుద్ధమైనటువంటి ఇంద్రియాల చేత లోకం యొక్క హితార్థం కోసం, లోకంలో ఉన్నటువంటి వారికి హితాన్ని మంచిని కలగజేయడం కోసం కర్మలను చేస్తూ ఉంటారు అని తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్తజనావళి బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్రరణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.